City India News Telugu.
Welcome to Citi India News. 2023-24 యాసంగి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏప్రిల్ 1 నుండి ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. శనివారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ భవనం కలెక్టరేట్ సమావేశ మందిరంలో యాసంగి 2023-24 వరి ధాన్యం కొనుగోలుపై ఐకేసీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పిఏసిఎస్ కొనుగోలు కేంద్రాల ఇన్ఛార్జీలు, వ్యవసాయ శాఖ విస్తరణ అధికారులు, మిల్లర్లతో ఆరంభించిన సన్నాహక సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ఏప్రిల్ 1న జిల్లాలో అన్ని మండలాల్లో 34 కేంద్రాలు ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం కొనుగోలు కేంద్రాలు జిల్లాలో ప్రారంభించాలని, జిల్లాలో 190 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఐకేపీ ద్వారా 98 కేంద్రాలు, పిఏసిఎస్ ద్వారా 87, డిసిఎంఎస్ ద్వారా 4, మెప్మా ద్వారా 1 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు.
Ensure that each paddy center has at least one paddy cleaner. And bigger centers can also purchase more than one paddy cleaner also with their commission amount or with their regular maintenance. Then similarly, moisture meters, so on and so forth, ఏవేవైతే అవసరం ఉన్నాయో అన్నీ కూడా ఉన్నాయా లేదా. Similarly, most important is the legal metrology department. They need to get their all these weigh bridges in the mills as well as the weighment scales and other things being used at the paddy centers. వాటిని అన్నింటినీ కూడా proper verification and stamping and other thing need to be done so that రేపటి రోజు ఎక్కడ కూడా కంప్లైంట్ రావద్దు. చాలా money and energy on this paddy procurement. It is expected that we all do it.